జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఒకరోజు శిరీష మరియు లక్ష్మి అనే ఇద్దరు వ్యక్తులు గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యి గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనే ఆశతో హైదరాబాద్ కోచింగ్ సెంటర్కి వెళ్ళారు. హైదరాబాద్లోకి వెళ్ళి అక్కడ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి గవర్నమెంట్ ఎగ్జామ్కి ప్రిపరేషన్ని మొదలుపెట్టారు. శిరీష అనే వ్యక్తి చిన్నప్పటి నుంచి టాపరే, టాలెంటెడ్ వ్యక్తే. తన స్కూల్లోనూ కాలేజీల్లోనూ మంచి మార్కులతోనే పాస్ అయింది. టాపర్ సెక్షన్లోనే ఉండేది. లక్ష్మి అనే వ్యక్తి ఒక యావరేజ్ స్టూడెంట్, బట్ కష్టపడే గుణం ఎక్కువ ఉంది. అయితే లక్ష్మి హైదరాబాద్ వచ్చినప్పుడే అనుకుంది, నాకున్న జ్ఞానం తక్కువ, నేను ప్రతినిత్యం ఎంతో కొంత నేర్చుకుని ఈ గవర్నమెంట్ జాబ్ని ఎలాగైనా సాధించాలి, ఈ ఎగ్జామ్ని ఎలాగైనా కష్టపడి క్లియర్ చేయాలని చెప్పి అనుకుంది. ఇంకో పక్క శిరీష అనే వ్యక్తి చిన్నప్పటి నుంచి టాపర్ అవటం వలనో లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ వలనో ఏమో కానీ తను అంత కష్టపడడానికి ఇష్టపడదు, హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడదు. కేవలం షార్ట్ కట్స్ని, టెక్నిక్స్ని నమ్ముకుని గవర్నమెంట్ ఎగ్జామ్ని క్లియర్ చేయాలని చెప్పి అనుకుంది. లక్ష్మి ఉదయాన్నే లేచి తను ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి గబగబా స్టడీ హాల్కి వెళ్ళి తాను పెట్టుకున్న టైం టేబుల్ ప్రకారం ఆ సిలబస్ని కంప్లీట్ చేస్తూ, రివిజన్ చేసుకుంటూ, మాక్ టెస్ట్లు అటెండ్ చేస్తూ, ఎంతో కొంత రోజు కొంత కొంతకి కొంత కొంత నేర్చుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇంకో పక్క శిరీష అంతా కష్టపడి చదవాల్సిన అవసరం లేదులే, ఈ రోజుల్లో హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు, స్మార్ట్ వర్క్ చేస్తే చాలు, టెక్నిక్స్ నేర్చుకుంటే చాలు, ట్రిక్స్ నేర్చుకుంటే చాలు అని చెప్పి అంతగా కష్టపడి చదవకుండా, ప్లాన్ వేసుకోకుండా, ఒక షెడ్యూల్ వేసుకోకుండా, సిలబస్ని టైం ప్రకారం కంప్లీట్ చేయకుండా, రివిజన్స్ సరిగా చేయకుండా ఉండేది. అయినా తను ఓవర్ కాన్ఫిడెన్స్తో ఖచ్చితంగా నేను ఈ షార్ట్ ట్రిక్స్తో, ఈ షార్ట్ టెక్నిక్స్తో నేను గవర్నమెంట్ ఎగ్జామ్ని క్లియర్ చేసేయగలను అని చెప్పి ధీమాగా ఉండేది. ఇంకో పక్క లక్ష్మి అనే వ్యక్తి ప్రతిరోజు సిలబస్ని కంప్లీట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ తనకి ఇంకా ఇంకా ఏదో నేర్చుకోవాలనే తపనతో చదివేది.
తీరా గవర్నమెంట్ ఎగ్జామ్ టైం రానే వచ్చింది. ఇద్దరు ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. కొన్ని డేస్కి రిజల్ట్ కూడా వచ్చింది. తీరా చూస్తే లక్ష్మి ఎగ్జామ్ని క్లియర్ చేయగలిగింది. శిరీష అనే వ్యక్తి తన ఓవర్ కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్ని క్లియర్ చేయలేకపోయింది. అప్పుడు తన తప్పుని తాను తెలుసుకుంది. స్మార్ట్ వర్క్ అవసరమే, కానీ దానికంటే ముందు మనం ఒక పద్ధతి ప్రకారం ఒక షెడ్యూల్ వేసుకుని కష్టపడి చదివితే తప్ప ఒక గవర్నమెంట్ ఎగ్జామ్ అనేది క్లియర్ అవ్వదని చెప్పి తాను తెలుసుకుంది. ఈ రోజుల్లో వారి జీవితంలోనే కాదు, మన జీవితంలో కూడా మనం కూడా చూస్తూనే ఉంటాం. కొంతమంది ఏమో అయ్యో నాకు చాలా విషయాలు తెలియదే, ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా నేర్చుకోవాలని చెప్పి తనను తాను తగ్గించుకొని కష్టపడి పనిచేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకో పక్క ఓవర్ కాన్ఫిడెన్స్తో నాకు అన్నీ తెలుసు, నేను అంత కష్టపడి చదవకపోయినా అంత కష్టపడి పని చేయకపోయినా నాకు ఫలితం వచ్చేస్తుంది అని చెప్పి షార్ట్ టెక్నిక్స్తో షార్ట్ ట్రిక్స్తో సక్సెస్ అయిపోవాలి అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఇంకో పక్కన ఉంటారు. ఈరోజు ఈ కథ నుంచి మనం ఒక మూడు విషయాలని నేర్చుకోవాలి. మొట్టమొదటిగా ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది దేంట్లోనూ పనికిరాదు. అది చదువులో అయినా, మన ఉద్యోగంలో అయినా, మనం చేసే వ్యాపారంలో అయినా కానీ దేంట్లో కూడా మనం ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండకూడదు. కాన్ఫిడెంట్గా ఉండొచ్చు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్తో అన్నీ నాకే తెలుసు, అంతా నాకే వచ్చు అనే ధీమాలో మనము ఎప్పుడూ ఉండకూడదు. ప్రతినిత్యం మనం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. ఇంకా రెండో విషయం, ఈ ఇంటర్నెట్ ప్రభావం వలనో లేకపోతే ఈ సోషల్ మీడియా ప్రభావం వలనో ఏమో తెలియదు, కానీ ఈ రోజుల్లో చాలామంది హార్డ్ వర్క్ని చాలా తక్కువగా చేసి చూస్తున్నారు. షార్ట్ ట్రిక్స్తో సక్సెస్ అయిపోవచ్చు అనేది చాలామంది నేర్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు. కానీ మనం మర్చిపోకూడని విషయం ఏంటంటే, ఏదన్నా మనం పని చేస్తున్నప్పుడు కానీ, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు కానీ, లేదా మన ఉద్యోగంలో కానీ, మన వ్యాపారంలో కానీ కష్టాన్ని మనం వదలకూడదు. కష్టపడి ఆ పై పై లేయర్లో షార్ట్ ట్రిక్స్ ఉపయోగించాలి తప్ప కేవలం షార్ట్ ట్రిక్స్ని ఉపయోగించి మనం సక్సెస్ అయిపోవాలనుకోవడం అత్యాశే అవుతుంది. మొదటగా మన కష్టం పెట్టాలి. కష్టం పెట్టిన తర్వాత పైన ట్రిక్స్ ఉపయోగించాలి, అంతే. కాబట్టి నువ్వు స్టూడెంట్ అయినా కానీ, జాబ్ చేస్తున్నట్లయినా కానీ, లేదా వ్యాపారంలో ఉన్నా కానీ కష్టాన్ని మాత్రం వదిలేకు, కష్టాన్నే నమ్ముకో. ఎప్పుడు కూడా షార్ట్ ట్రిక్స్ని, క్విక్ సక్సెస్ని నమ్ముకోకు, కష్టాన్ని నమ్ముకో.
ఇంకా మూడో విషయం మనం ఏం నేర్చుకోవాలంటే, శిరీష తన ఓవర్ కాన్ఫిడెన్స్తో, తన సూపర్ టాలెంటెడ్, తను షార్ట్ ట్రిక్స్తో ఎగ్జామ్ని క్లియర్ చేసేయగలనని చెప్పి ఓవర్ కాన్ఫిడెంట్గా వెళ్ళి ఫెయిల్ అయింది కదా. ఫెయిల్ అయిన తర్వాత తను ఒక పాఠం నేర్చుకుంది. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల నేను ఫెయిల్ అయ్యాను అనే విషయాన్ని తను తెలుసుకుంది. అలానే మన జీవితంలో కూడా మనం చేసిన తప్పుల వల్ల ఏదైనా ఒక విషయంలో ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, తప్పులేదు, ఫెయిల్ అవటం తప్పు కాదు. కానీ ఆ ఫెయిల్ అయిన దాంట్లో నుంచి మనం ఏదో ఒక విషయాన్ని నేర్చుకోవాలి. నేను ఏం పని చేయటం వల్ల ఫెయిల్ అయ్యాను, ఫర్దర్గా నేను చేసే పనిలో ఈ తప్పుని రిపీట్ చేయకూడదని చెప్పి మనం నేర్చుకోవాలి. ఫెయిల్ అవ్వడం తప్పు కాదు, కానీ ఆ ఫెయిల్ అయిన దాంట్లో నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకోకపోవడం తప్పు. ఫెయిల్ అయిన విషయంలో నుంచి ఏదో ఒక గుణపాఠాన్ని నేర్చుకుని ఆ మిస్టేక్ని మనం ఫ్యూచర్గా చేసే పనుల్లో రిపీట్ చేయకుండా ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ కథ నుంచి నువ్వు ఈ మూడు గుణాలు నేర్చుకోవాలి. మొట్టమొదటిగా ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండకూడదు. రెండవది, నీ కష్టాన్ని నమ్ముకో, నీ కష్టం నీకు ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. మూడవది, నువ్వు ఫేస్ చేసిన ఫెయిల్యూర్స్ నుంచి ఏదో ఒక గుణపాఠాన్ని అయితే నేర్చుకో.